గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ ఎంత బకాయి ఉంది, అది ఇవ్వట్లేదు అని సాక్షి పేపర్లు వేయరు. అవి ఎప్పుడు, ఇవి జనవరి అంటే జనవరి పేపర్లో బకాయిలు అవ్వచ్చు, కానీ ఇప్పుడు బకాయిలు కాదు కదా. మీరు మొన్న ఏప్రిల్లో అవి సెటిల్ చేయాలి. క్రెడిట్ లిమిట్ 90 డేస్ ఉంటుంది కదా, అప్పుడు సెటిల్ చేయాలి. సెటిల్ చేయలేదు. కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అది క్లియర్ చేస్తారు. ఆసుపత్రులకి చెల్లించకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేశారు. అవి జనవరిలో బిల్లులు క్రమం తప్పకుండా పే చేస్తే మీరు ఏప్రిల్లో పే చేయాలి, కానీ పే చేయరా చేయలేదు. కానీ నిన్న kethireddy గారు చెప్పారు, వాళ్ళు వచ్చి 45 రోజులు అయ్యింది, అప్పుడే ఎలా ఇవన్నీ చేస్తారు? kethireddy గారు ఏమన్నారు, కొంచెం టైం ఇవ్వండి, ఆ టైంలో వీళ్ళు 100% చేస్తారు, చూద్దాం, చేయకపోతే అప్పుడు అడుగుదాం అన్నారు. అలాగే వీళ్ళ సంపద సృష్టిస్తారు అన్నారు. అవును, సృష్టించి చేస్తారు. ఇప్పుడు అమరావతి 15,000 కోట్లు వచ్చింది, అది జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే వద్దునా వస్తుంది? అది జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే రాదే. అలాగా చాలా వరకు అన్నీ పెండింగ్లు బిల్లు. అలాగే ఏమన్నా వైజాగ్లో కూడా కొన్ని ల్యాండ్స్ మీద ఎస్పీ కార్యాలయం కానీ చాలా ల్యాండ్స్ మీద మీరు అప్పులు తెచ్చారు. ఇవన్నీ కూడా జనాలు చూస్తూ ఉన్నారు కాబట్టి ఓటు అనే ఆయుధంతో కొట్టారు. అలాగే ఈ బకాయిలు చెల్లించట్లేదు, బకాయిలు చెల్లించట్లేదు అని కనుమరుగైపోతుంది సాక్షి పేపర్లో రాశాడు. సాక్షి పేపరే జగన్మోహన్ రెడ్డి గారు మైనస్. ఎందుకంటే సాక్షి పేపర్ రాంగ్ ప్రచురిస్తుంది అన్న విషయం జనాలందరూ తెలుసుకున్నారు. అలాగే ఆరోగ్య ఈవేళ పేపర్లు ఏం రాశాడు, ఇది ఎక్కడ రోగం, ఆరోగ్యశ్రీ పథకాన్ని కనుమరుగు చేయడమే చంద్రబాబు నాయుడు లక్ష్యం. ఆరోగ్యశ్రీ కనుమరుగు అవ్వదు, ఎందుకంటే అది ఇప్పుడు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ తీసేసి ఇప్పుడు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కింద పెడుతున్నారు. అలాగే బిల్లులు కూడా చెల్లింతామని చెప్తున్నారు. నాడు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసి బిల్లులేవి చెల్లించకుండా అడ్డుకున్నారండి. అవును, ఇప్పుడు బిల్లులు ఎందుకు ఎన్నికల కోడ్ వచ్చిందంటే ఎన్నికల కోడ్ ఎప్పుడు వచ్చింది? మార్చి 16 వచ్చారండి. మార్చి 15 రూపాయలు వచ్చి కదా. అదే ఎలక్షన్ ముందు కూడా మీరు ఆసరా ఇచ్చేస్తా అన్నారు, ఎలక్షన్ అయ్యాక ఇచ్చారా? ఇవ్వలేదు. అలాగా చాలా వరకు మొత్తం ఆరోగ్యశ్రీ రంగాన్ని నిర్వహణ చేసేందుకు చంద్రబాబు నాయుడు కుట్ర అంటారు. ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే ఒక టైం ఇవ్వాలి, పర్టికులర్ 1 year 6 months time ఇస్తే ఆ టైంలో అవ్వకపోతే అప్పుడు మనం అడగాలి. కానీ అంతేగాని ఏదో మనం అడిగేస్తాం, చేసేస్తాం, కడిగేద్దాం అని మీ యొక్క kethireddy గారే చెప్పారు, కొంచెం టైం ఇవ్వాలి, వాళ్ళు సంపద సృష్టిస్తారు ఇవన్నీ చెప్పారు కదా. ఆయన చెప్పింది కరెక్ట్. సంపద సృష్టించాక ఇప్పుడు ఇవన్నీ ఇస్తారు. అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చి 45 రోజుల నుంచి 50 రోజులు అయ్యింది. కానీ ఇవన్నీ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. ఆ టైంలో 100% చేస్తారు. ఆరోగ్యశ్రీ బిల్లు 1600 కోట్లు చెల్లిస్తారు. అలాగే ఇప్పుడు ఇల్లు స్కీములు ఇస్తారు. అలాగే 4000 రూపాయలు పెన్షన్, ఈవేళ కూడా పెన్షన్ 4000 ఇచ్చేస్తున్నారు. అలా అన్ని స్కీములు వస్తాయి. కానీ సాక్షి పేపరు రాజకీయం వేరే ఉంటుంది. ఎందుకంటే దాంట్లో చెప్పినవన్నీ కూడా కొన్ని ఇప్పుడు 1600 కోట్లు చెల్లించాలి, ఎవరు చెల్లించాలి? అప్పుడు జనవరి ఫిబ్రవరిలో మీరు చెల్లించారు. క్రెడిట్ లిమిట్ 90 రోజులు ఉంటాయి కదా, ఆ 90 రోజులు అప్పుడు అవుతుంది. అవునప్పుడు మీరు చెల్లించేస్తే ఇదేమి ఉండదు కదా.